జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము, దైవాసుర సంపద్విభాగయోగము, 11వ శ్లోకము. చింతాం అపరిమేయాంచ ప్రళయాంతాం ఉపాశ్రితాః కామోపభోగపరమా ఏతావత్ ఇతి నిశ్చితాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆసురీ స్వభావము కలిగినటువంటి వారు ఎట్లా ఉంటారంటే వారికి అంతులేనటువంటి కోరికలు, ఒకనాటికి పూర్తి కానటువంటి కోరికలు, ఇక వారి మరణముతోనే పూర్తి అయ్యేటటువంటి కోరిక పరంపరలు వారి మనస్సులో ఎప్పుడు సాగుతూనే ఉంటాయి. అంతేకాకుండా ఏవో ఒక ఆలోచనలు, ఆందోళనలు వారి మనస్సులో ఉంటాయి. అవి ఎప్పుడు పూర్తవుతాయి అని అంటే వారి మరణముతోనే పూర్తవుతాయి. అట్లా ఉంటుంది కొందరి జీవితం. ఆసురీ స్వభావము కలిగినటువంటి వారి జీవితం అట్లా ఉంటుంది. అంతేకాకుండా వీరు ఈ ప్రాపంచికమైనటువంటి సుఖాలను, భోగాలను అనుభవించటమే ఆనందం, ఇంతకు మించిన ఆనందము లేదు అనే ఒక నిశ్చయమైనటువంటి స్వభావము కలిగి ఉంటారు. దానికోసమని ఆస్తులను కూడగట్టుకోవటమే ఇక వీరికి జీవిత లక్ష్యముగా పెట్టుకుంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆసురీ స్వభావము కలిగినటువంటి వారి యొక్క జీవన శైలి ఎట్లా ఉంటుందో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు ఇప్పుడు చెప్పినటువంటి ఈ స్వభావము, ఈ జీవన శైలి కనుక మనలో ఉంటే దానిని వెంటనే తొలగించుకునేటటువంటి ప్రయత్నము చేస్తూ శ్రీకృష్ణ భగవానుడికి ఇష్టము లేనటువంటి ఈ ఆసురీ గుణములను మనలో లేకుండా చేసుకునేటటువంటి నిరంతర ప్రయత్నము చేస్తూ దైవీ గుణములను మనలో సంస్కరించుకునేటటువంటి సాధన కొనసాగిస్తూ ఆస్తులను కూడగట్టుకోవటమే జీవిత లక్ష్యము కాకుండా శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. చింతామపరిమేయాంచ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమా ఏతావత్ ఇతి నిశ్చితాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడిని శ్రీమన్నారాయణుడు సంరక్షించిన తర్వాత ఆ శ్రీమన్నారాయణుడి యొక్క కరస్పర్శ వలన గజేంద్రుడు వెంటనే సకల బంధముల నుండి, సంసార బంధము నుండి విముక్తుడయ్యాడు. ఇక ఆ తర్వాత ప్రాప్తో భగవతో రూపం పీతవాసాహ చతుర్భుజ, సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడి వంటి స్వరూపాన్ని పొందాడు గజేంద్రుడు. శంఖ చక్రములు చతుర్భుజములు కలిగినటువంటి భగవంతుని రూపాన్ని, అట్లాంటి రూపాన్ని గజేంద్రుడు పొంది పరమపదానికి వెళ్ళాడు. అయితే ఓ రాజా, ఈ గజేంద్రుడు పూర్వపు జన్మలో ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి ఒక పాండ్యదేశపు రాజు. ఈయన చాలా గొప్ప విష్ణు భక్తుడు. ఒకనాడు వ్రతాన్ని స్వీకరించి నియమాలతోని జటలు దాల్చి తాపసుడై మలయ పర్వతం మీద ఒక ఆశ్రమములో మౌనముతో ఈ ఇంద్రద్యుమ్నుడు భగవానుని యందు ఉండేటటువంటి ప్రేమ పారవస్యముతో ఆ అచ్యుతుని సేవలో నిమగ్నమై ఉన్నాడు మౌనంగా. ఆ సమయంలో అక్కడికి యదృచ్ఛయా తత్ర మహాయసా మునిః సమాగమః శిష్యగణైః పరిశ్రితః. ఆ సమయంలో అక్కడికి శిష్య గణముతో అగస్త్య మహాముని వచ్చాడు. అయితే ఏకాంతముగా కూర్చొని ఉన్నటువంటి ఆ ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి రాజు మౌన వ్రతములో ఉండటం వలన ఈ అగస్త్య మహామునిని చూడలేదు, ఆదర సత్కారములు కూడా చేయలేదు. అట్లా చేయకపోవటం వలన అగస్త్యుడు చాలా కోపం తెచ్చుకొని రాజును, ఆ ఇంద్రద్యుమ్నుడిని శపించాడు. ఓ ఇంద్రద్యుమ్న, నువ్వు అసాధువువి, దురాత్ముడవి, బ్రాహ్మణుడిని, ఒక మహా ఋషిని, తపస్శాలిని అవమానపరిచావు. అందుకని నువ్వు యథా గజః స్తబ్ధమతి స ఏవా, జడత్వము కలిగినటువంటి అజ్ఞానమయమైనటువంటి బుద్ధిహీనమైనటువంటి ఒక ఏనుగు జన్మను పొందుదువుగాక అని ఆ అగస్త్య మహాముని ఇంద్రద్యుమ్నుడిని శపించాడు. శపించి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంద్రద్యుమ్నుడు ఆ శాపాన్ని కూడా ఇది భగవత్ సంకల్పమే అని అనుకొని దాన్ని స్వీకరించాడు.
ఆ రకంగా తర్వాతి జన్మలో ఆ ఇంద్రద్యుమ్నుడే గజేంద్రుడిగా జన్మించి కూడా తనలో ఉండేటటువంటి భక్తి ప్రపత్తుల కారణము చేత మళ్ళీ ఆ భగవానుని యొక్క దివ్యమైనటువంటి ప్రార్థన ఈ గజేంద్రునికి స్ఫురణకు వచ్చి ప్రార్థన చేశాడు. శ్రీమన్నారాయణుడు వచ్చాడు, రక్షించాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 11వ శ్లోకము. చింతామపరిమేయాంచ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావత్ ఇతి నిశ్చితాః. చింతామపరిమేయాంచ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావత్ ఇతి నిశ్చితాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.